Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ
అందరికీ thank you so much. ఈరోజు ఈ వీడియోలో మనల్ని ఆడిస్తున్న, మనకి నచ్చినట్టు నడిపిస్తున్న SUBCONCIOUS మైండ్ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను Law Of Attraction coach, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా Law Of Attraction తెలుసుకోవాలి, Law Of Attraction అర్థం చేసుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. Thank you universe.
చాలామంది
SUBCONCIOUS మైండ్ అంటే ఏమిటి, SUBCONCIOUS మైండ్ పవర్ గురించి వింటారు, తెలుసుకుంటారు, అర్థం చేసుకుంటారు. కానీ ఫాలో అయ్యే విషయానికి వస్తే దానిని పెద్దగా పట్టించుకోరు. అంటే ఏమనుకుంటారంటే SUBCONCIOUS మైండ్కి కొన్ని పాజిటివ్ ఎఫర్మేషన్ చెప్పుకోవడం ద్వారా మనం అనుకున్నది పొందొచ్చు అని అందరికీ తెలుసు. అలాగే పాజిటివ్ ఎఫర్మేషన్ చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఇంటర్నల్గా ఎప్పుడూ కూడా నెగిటివ్ ఆలోచనలే ఆలోచిస్తూ ఉంటారు. అంటే SUBCONCIOUS మైండ్ మీరు పాజిటివ్ ఎఫర్మేషన్ చెప్పినప్పుడే తీసుకొని రిమైనింగ్ టైము మీరు ఏవైతే నెగిటివ్ ఆలోచిస్తున్నారో అవి పట్టించుకోదా అంటే అర్థం చేసుకోండి. SUBCONCIOUS మైండ్ మీరు ఏది ఆలోచించినా దాన్ని రిసీవ్ చేసుకొని యూనివర్స్కి అందించి దానిని మీకు తిరిగి పొందేటట్టు చేయడమే దాని పని. మరి అలాంటి SUBCONCIOUS మైండ్కి మీకు వద్దనుకున్న విషయాలనే పదే పదే ఆలోచిస్తూ దానినే తిరిగి పొందుతారా? లేక మీకు ఏది కావాలనుకుంటున్నారో దానిని ఒక పాజిటివ్ ఎనర్జీతో పదే పదే SUBCONCIOUS మైండ్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం ద్వారా దానిని పొందుతారా అన్నది మీరు ఆలోచించుకోండి. మనం గనక ఇంట్లో టీ తాగాలనుకుంటే గిన్నెని తీసి స్టవ్ మీద పెట్టి మిల్క్ వేస్తారు, షుగర్ వేస్తారు. టీ కావాలి అంటే టీ పొడి వెయ్యాలా, కాఫీ పొడి వెయ్యాలా ఒకసారి మీరు ఆలోచించండి. టీ కావాలి అంటే టీ పొడి మాత్రమే వెయ్యాలి. మన లైఫ్లోకి మంచి జరగాలి, మన లైఫ్లో మంచి జరగాలి, మనం అనుకున్న కోరికలు నెరవేరాలి అంటే మన ఆలోచనలు ఎప్పుడూ పాజిటివ్గానే ఉండాలి. అంటే మనకు కావలసిన కోరిక వైపే ఉండాలి. కానీ ఎప్పుడో జరిగిపోయిన నెగిటివ్ ఆలోచనల్ని, ఏదో బాధ ఉందని దాన్నే పదే పదే ఆలోచిస్తూ ఉంటే మరి ఏమి SUBCONCIOUS మైండ్కి మనం ఇస్తున్నాం? టీ పొడి ఇస్తున్నామా, కాఫీ పొడి ఇస్తున్నామా ఒక మీరు ఆలోచించండి. అంటే మీకు కావాలనుకుంటున్న విషయాల గురించి ఎనర్జీ ఇస్తున్నారా, మీరు వద్దనుకుంటున్న వాటి గురించి ఎనర్జీ ఇస్తున్నారా? మీరే ఆలోచించుకోండి. మీ మైండ్లో జరిగే ఆలోచనలు, మీ మైండ్లో తిరిగే ఆలోచనలు మీకు తప్ప మీ పక్కన ఉన్న మీ లైఫ్ పార్ట్నర్కి కానీ, మీ పక్కన ఉన్న మీ పిల్లలకి కానీ ఎవ్వరికీ తెలియదు, మీకు మాత్రమే తెలుస్తాయి.
ఆ విషయాలపైన ఫోకస్ పెట్టండి. ఇక్కడ ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుంటే SUBCONCIOUS మైండ్ అనేది ఎలాంటిదంటే ఒక రోబో లాంటిది. రోబోకి మంచి విషయాలు ఇస్తే మంచి పనులు చేస్తుంది. నెగిటివ్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే నెగిటివ్ చేస్తుంది. మీరందరూ చూసే ఉంటారు రోబో మూవీ, రజనీకాంత్ గారి మూవీ. ఎప్పుడో 2010లోనో ఎప్పుడో వచ్చింది. నాకు గుర్తున్నంత వరకు. ఆ ఇయర్ రాంగ్ అయితే తప్పుగా అనుకోకండి. Robo movie, first Robo movie Rajinikanth గారిది ఒకటి వచ్చింది. అందులో రోబోకి ఆ రజనీకాంత్ గారు సైంటిస్ట్ ఒక మంచి ఇన్స్ట్రక్షన్స్, అంటే రోబో ఏమేమి చెయ్యాలి సమాజానికి ఉపయోగపడేటట్టు మంచి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి రోబోను వదులుతారు. రోబో చక్కగా మంచి మంచి పనులు చేస్తూ ఉంటుంది. అందులో ఒక విలన్ కూడా ఉంటాడు. అది వసీకరణ్, నాకు గుర్తున్నంత వరకు వసీకరణ్ అని విలన్ కూడా ఉంటాడు. ఆయన ఏం చేస్తాడు, ఆ రోబోని చెడగొట్టడం కోసం, రజనీకాంత్ గారికి వస్తున్న మంచి పేరుని పోగొట్టడం కోసం ఆ రోబోకి నెగిటివ్ పనులు చేసే చిప్ ఒకటి యాడ్ చేస్తారు, ఒక రెడ్ చిప్ లాంటిది. అప్పుడు రోబో ఏం చేస్తుంది, నెగిటివ్గా బిహేవ్ చేస్తుంటుంది. అంటే సమాజానికి హాని కలిగించే పనులు చేస్తూ ఉంటుంది. అంటే రజనీకాంత్ గారు ఇచ్చిన పాజిటివ్ చిప్ వల్ల మంచి విషయాలు సమాజానికి చేసే మంచి గురించి రోబో ఆలోచిస్తూ అవి చేస్తే, విలన్ ఇచ్చిన రెడ్ చిప్ వల్ల సమాజానికి హాని కలిగించే విషయాలు చేస్తూ ఉంటుంది. అలాంటిదే మన SUBCONCIOUS మైండ్ కూడా. మనం గనక ప్రతిరోజు మంచి విషయాలనే ఆలోచిస్తే, అంటే మంచి పాయింట్స్ని చిప్పు రూపంలో మన మైండ్లోకి చొప్పిస్తే అలాంటి మంచే జరుగుతుంది లైఫ్లో. మరి నెగిటివ్ విషయాలను గనక పదే పదే ఆలోచిస్తే నెగిటివే జరుగుతుంది. ఇంకెంతకంటే ఎక్కువగా క్లియర్గా ఇంక ఎక్స్ప్లెయిన్ చేయడం, ఇంత క్లియర్గా ఎవరైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారో ఒకసారి ఆలోచించండి, అర్థం చేసుకోండి. మరి ఎప్పుడూ పాజిటివ్ వైపే ఉండడానికి ప్రయత్నం చేయాలి, మనకు కావలసిన దాని వైపే పెట్టాలి అంటే ముందు మీలో ఉన్న నెగిటివ్ ఆలోచనలు వాటిని ఎరేజ్ చేయాలి, తీసేయాలి. దానినే SUBCONCIOUS మైండ్ రీప్రోగ్రామింగ్ అంటారు. అంటే చిన్నప్పటి నుంచి మీ మైండ్లో ఎన్నో నెగిటివ్ ఆలోచనలు, అది డబ్బు గురించి కానీ లేదంటే మనుషుల గురించి కానీ ఎన్నో నెగిటివ్ బ్లాక్స్ అనేవి ఉండిపోతాయి చిన్నప్పటి నుంచి. ముందు వాటిల్ని తీసేసి మీ SUBCONCIOUS మైండ్ని రీప్రోగ్రామింగ్ చేయాలి. అంటే కొత్త విషయాల వైపు ఆలోచించాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీకు డబ్బు గురించి ఎన్నో నెగిటివ్ ఆలోచనలు ఉన్నాయనుకోండి, దాని ప్లేస్లో పాజిటివ్ ఆలోచనలు యాడ్ చేస్తూ మీ SUBCONCIOUS మైండ్ని రీప్రోగ్రామింగ్ చేయాలి. అలా రీప్రోగ్రామింగ్ చేయడం కోసమనే మన దగ్గర ఎన్నో టెక్నిక్స్ లా ఆఫ్ అట్రాక్షన్లో హోపోనోపోనో అవ్వచ్చు, విజువలైజేషన్ అవ్వచ్చు, పాజిటివ్ ఎఫర్మేషన్ అవ్వచ్చు, మెడిటేషన్ అవ్వచ్చు, ఇవన్నీ ఉన్నాయి. వీటిలన్నిటిని రెగ్యులర్గా అప్లై చేయడం ద్వారా మన మైండ్ని రీప్రోగ్రామింగ్ చేసుకోవడం ద్వారా జీవితంలో ఉన్నతంగా ఎదగవచ్చు. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. ఇది 100% పక్కా.
నేను చాలాసార్లు చెప్పాను, మనల్ని మనం మార్చుకోవాలి అంటే ముందు మనం మారాలి. మనం మారాలి అంటే మన ఆలోచనలు మారాలి. కావలసిన దాని వైపు ఫోకస్ పెట్టాలి. మనకి ఏది వైపు కావాలో దాని వైపే పదే పదే ఆలోచించాలి. కానీ వద్దు అనుకున్న దాన్ని వద్దు అంటే వద్దు అంటే వద్దు అంతే, దాని గురించి ఆలోచించొద్దు. సింపుల్. SUBCONCIOUS మైండ్ నేను మళ్ళీ చెప్తున్నానండి, చాలా అద్భుతం. SUBCONCIOUS మైండ్ని కనుక మనం కరెక్ట్గా రీప్రోగ్రామింగ్ చేసుకుంటూ SUBCONCIOUS మైండ్ని కరెక్ట్గా ఉపయోగించుకున్నామంటే అది మనకి నచ్చినట్టు పనిచేసి, మనకి కావలసినది చక్కగా పువ్వుల్లో పెట్టిస్తుందండి. 2 రోజులు అటు ఇటు అయినా సరే అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మంచి ఆలోచనని ఆలోచించండి. పాజిటివ్ విషయాల వైపే ఫోకస్ పెట్టండి. ఆటోమేటిక్గా జీవితం అద్భుతంగా మారడం అనేది పక్కా, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు Law Of Attraction గురించి కానీ ఎటువంటి డౌట్స్, హోపోనోపోనో గురించి అవ్వచ్చు, SUBCONCIOUS మైండ్ గురించి అవ్వచ్చు, ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో అడగండి. ఒకవేళ మీరు ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలి, Law Of Attraction నేర్చుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.